మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి గారు అయితే ఇవాళ మీడియా ముందుకు వచ్చి కీలకంగా వ్యాఖ్యలు చేశారండి. ఆయన ఇటీవల లిక్కర్ స్కామ్ విషయంలో సిఐడి వాళ్ళు పిలిస్తే పోకుండా ఇంట్లోనే ఉన్నాడు, ఆరోగ్యం బాగాలేదని. అయినా ఈరోజు TV5లోను కొన్ని ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పిన మాటల్లో అద్భుతాలు ఏంటంటే, నాకు ఎక్సైజ్ శాఖ మంత్రినే, నేను రోజు ఎన్ని అమ్మకాలు జరిగాయి, ఎంత ఆదాయం వచ్చిందని చెప్పేవాడిని, అంతే తప్ప నిజంగా అందులో స్కామ్ జరిగిందా లేదా నాకు తెలియదు, కానీ చాలా మంది అయితే డబ్బులు సంపాదించుకుని ఉండొచ్చు అని చెప్పి చెప్పాడు. నాకేదో మంత్రి పదవి ఇచ్చారులే అని చెప్పి నేను నా ఇంట్లో నేను ప్రశాంతంగా ఉన్నాను, ఈ స్కాములు గీములు నాకేం తెలియదు, దేవుడి సాక్షిగా, నా కుటుంబ సభ్యుల సాక్షిగా, మా నాయన సాక్షిగా, మా అమ్మ సాక్షిగా అని చెప్పడం తెలిసిందండి. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ అయితే సంచలనం లేపుతా ఉంది. ఈ స్కామ్ పై వైసీపీ నేతలందరూ పోసుకుంటున్నారని చెప్పాలి. మాజీ ఎక్సైజ్ మంత్రి నారాయణ స్వామి కూడా తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియా ముందు ఆయన కళ్ళల్లో కనబడింది. స్కామ్ లో వేరే వాళ్ళు సంపాదించుకుని ఉండొచ్చు, కానీ నేను నిజాయితీగా ఉన్నానని ప్రకటించారు. తిరుపతిలో మీడియాతో ఆయన మాట్లాడిన ఈ స్కామ్ గురించి తనకు ఏమి తెలియదు, నేనంతా శుద్ధపూసని, నాకు ఎవరు ఏం చెప్పేది లేదు, ఒకటి మాత్రం నా టేబుల్ మీద ఉంటుంది ఎక్సైజ్ శాఖ మినిస్టర్ అని చెప్పేసి, అది చూసుకొని నేను మురిసిపోయేవాడిని. నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, నాకు 70 సంవత్సరాలు, అదేదో వాళ్ళు సిఐడి వాళ్ళు మా ఇంటికే వచ్చి నన్ను విచారిస్తే పోలేదా అని చెప్పి ఇట్లా భంగపడుకుంటాడు. చంద్రబాబు నాయుడిని ఒక పక్క పొగుడుతున్నాడు, చంద్రబాబు నాయుడుకు నన్ను పొగిడాడు, అసలు నారాయణ స్వామి అయితే ఏమి అవినీతి చేయనే చేయడు, ఆయన సిగ్నేచర్స్ ఉన్నాయో లేవో చూడమని చెప్పారంట. నేను చవరాలే పెట్టలేదు దేంట్లో కూడాను అవినీతి పత్రాల్లో, నాకు ఏం తెలియదు కుయ్యో ముర్రో, నేను పెద్దిరెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడలేను, కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడలేను, నా పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. నన్ను వైసీపీ నేతలే ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని కూడా ఆయన మాటలు చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు భారీ లిక్కర్ స్కామ్ తనను నిందితుడిగా మార్చేందుకు ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయని, అందుకే సేఫ్ గా తప్పించుకోవాలని సిట్టుకైతే వివరాలను నాకు తెలిసిన కాడికి అందజేస్తానని చెప్పేసి వేడుకుంటా ఉన్నాడు. మరి ఇలాంటి వాళ్ళందరూ ఇలాంటి స్కామ్లన్నీ చేసి మళ్ళీ మా జగనన్న పేరు చెప్తే చుచ్చు అది బొచ్చు అని మాట్లాడుతూ ఉంటారు. మరి ఇవాళ ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ వేసిన స్కెచ్ కి అందరూ చుచ్చు పోసుకుంటారా లేదా అనే విషయం కామెంట్ రూపంలో పెట్టండి.